నేటి ఉదయం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని దేవరపాలెం గ్రామంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు రెవెన్యూ సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి రెవెన్యూ సమస్యలు లేని నియోజకవర్గంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిపై కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ మండల incharge Vemireddy Surender Reddy, cluster incharge Jaladanki Sudhakar, Z P cooption మెంబర్లు అల్లబక్షు, మండల కోఆప్షన్ మెంబర్ మీరా మొహిద్దీన్, టీడీపీ నాయకులు కుర్రా పద్మాకర్ రెడ్డి, వేమిరెడ్డి నారాయణ రెడ్డి, తాడిపర్తి బాబు, కుర్రా శ్రీనివాసులు రెడ్డి, నాత వెంకటేశ్వర్లు, తాడిపర్తి వెంకటేష్, డిప్యూటీ తహసీల్దార్ నాజర్, ఆర్ఐ శివ, విఆర్ఓ మునిబాబు తదితరులు పాల్గొన్నారు.